వైసీపీ రెండు వైపులా యాక్ట్ చేస్తుంది. ఒకవైపు ఏమో కంపెనీలు మేమే తెచ్చాం, ఆ క్రెడిట్ మా సొంతం అంటారు. మరొక వైపు వైసీపీకి అనుబంధమైన వాళ్ళ చేత హైకోర్టులో, న్యాయస్థానాల్లో వాటి మీద కేసులు వేయిస్తున్నారు. 2014 నుంచి 19 వరకు కూడా ఇదే విధానంగా కొనసాగించారు. భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో అప్పట్లో రైతులను రెచ్చగొట్టి కొంతమంది రైతుల్ని న్యాయస్థానాలకు వెళ్ళేలా చేయటం, కేసులు వేయించటం, అంతేకాకుండా ల్యాండ్ యాక్విజిషన్ జరగనివ్వకుండా అడ్డుపడటం, ఇలాంటివి అనేకమైనటువంటి పనులు చేసింది గతంలో వైసీపీ. అమరావతి విషయంలో కూడా అలాగే చేసింది. సో తాజాగా జడా శ్రావణ్ అనేటువంటి వ్యక్తి, అంటే వైసీపీ పార్టీకి సంబంధం లేకపోయినా అతను ఒక సపరేట్ పార్టీ పెట్టుకొని పార్టీ నడుపుతున్నానని చెప్పి అలాంటి వ్యక్తి ఏదైతే విశాఖ పరిధిలో 480 ఎకరాలు డేటా సెంటర్కి ఇస్తున్నటువంటి ల్యాండ్ని ఫ్రీగా ఇవ్వటం పైన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి దాని మీద విచారణతోటి నిన్న కోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. ఇందులో పిటిషనర్ తరపున జడా శ్రావణ్ ఏం చెప్తాడంటే, మీరు భూమి ఫ్రీగా ఇవ్వద్దు, ఏదైనా వాళ్ళతోటి సేల్ డీడీ ఒప్పందం చేసుకోండి, ఒకవేళ వాళ్ళు కానీ కంపెనీని ఏర్పాటు చేయకపోతే భూమిని మనం వెనక్కి తీసుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంఓయు కుదిరించుకున్న తర్వాత ఆల్రెడీ కార్యరూపం దాల్చి వర్కులు జరుగుతున్నటువంటి దాంట్లో కంపెనీ వెనక్కి వెళ్ళిద్దా అనేటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు దాని మీద కేసు వేయటం, దాని మీద కోర్టు ఏదైతే ప్రభుత్వాన్ని ఒక నివేదిక సమర్పించమని చెప్పి అడిగింది. మరి నిన్నటిదాకా Adani data centre, Google data centres ఇవన్నీ మేమే తెచ్చాం, మా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్, మా జగన్మోహన్ రెడ్డి గారితో ఎంఓయూలు కుదుర్చుకున్నారని చెప్పిన వాళ్ళు ఇవాళ ల్యాండ్ ఎలికేషన్ ఇచ్చేసి వాళ్ళు ఆల్రెడీ పనులు ప్రారంభిస్తున్న దాంతో అన్నటువంటి కంపెనీని దొడ్డిదారులు దాని మీద హైకోర్టులో కేసు వేశారు. ఈ రాష్ట్రానికి ఒక క్యాన్సర్ గడ్డలా తయారైంది వైసీపీ అండ్ బ్యాచ్. ఇది వాస్తవ విషయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ అంటే జగన్మోహన్ రెడ్డి మంది మార్బలు ఉన్నటువంటి వాళ్ళ చేత పెద్ద ఎత్తున కంపెనీలు, సూట్ కేసు కంపెనీలు పెట్టిస్తూ వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి భూములు ఎలికేట్ చేసింది గత ప్రభుత్వం. అసలు ఆ కంపెనీలు కార్యరూపం దాల్చకుండా కంపెనీల పేరుతోటి భూములు కేటాయించుకొని ఆ భూముల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకున్న సందర్భాలు కోకొల్లగా ఉన్నాయి. కానీ ఈరోజు ఒక పెద్ద కంపెనీ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టబోతుంటే ఈరోజు వరుసన, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో తెచ్చినటువంటి కొన్ని ఈజీ డూయింగ్ ఆఫ్ బిజినెస్లో మార్పులు ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు ఆదర్శంగా తీసుకున్నాయి. ఈరోజు మొన్న ఒక నివేదిక ఇస్తే ప్రతి 4 పెట్టుబడిలో ఒక పెట్టుబడి ఆంధ్రప్రదేశ్కి వెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు. అంత స్పీడప్ అవుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ దొడ్డిదారులో కేసులు వేసి, ఈ దొడ్డిదారులో కేసులు వేయటం ద్వారా కంపెనీలకి ఇబ్బంది పెట్టడం, అడ్డుకోవటం లాంటివి చేయటం ద్వారా ఒక అంటే కంపెనీల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయించాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం. అందులో భాగంగానే ఆయన వ్యూహాన్ని అమలు చేస్తున్నాడు ఈ అరకోటు జడా శ్రావణ్. ఇది ఒక్కటే కాదు, ఆయన టీసీఎస్ కంపెనీ మీద హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆఖరికి దరిద్రం ఏంటంటే సత్యసాయిబాబా గారి జయంతి ఉత్సవాలని అధికారికంగా నిర్వహిస్తామని చెప్పినప్పటికీ కూడా దాని మీద కూడా కోర్టుకెళ్ళి కోర్టులో అపహాస్య పాలైపోయాడు. ఇప్పటికి నాకు తెలిసి ఒక 7-8 కేసుల్లో జడా శ్రావణ్ న్యాయ వ్యవస్థలో ముట్టికాయలు తిన్నాడు. ఇంకా గట్టిగా చెప్పాలంటే చెప్పు దెబ్బలు తిన్నాడు. అయినా సిగ్గురాల. ప్రతి కేసు విషయంలో ఆయన నల్లకోట ఒకటి వేసుకున్నాను, నాకు చేతిలో ఒక పట్టా ఒకటి ఉంది, నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తానంటూ ఈరోజు పారిశ్రామికవేత్తల్ని భయపెట్టే విధంగా చర్యలు తీసుకోవటం కోసం ఇటువంటి చర్యలు తీసుకోవటం నిజంగా చాలా సిగ్గుచేటైన విషయం. నేను ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, ఇలాగే కొనసాగితే, ఇదే విధంగా కొనసాగితే ఖచ్చితంగా జడా శ్రావణ్కి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. జగన్మోహన్ రెడ్డి గారి సంకనాగటం కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, రాజకీయ లబ్ధి కోసం ఎన్ని ఎన్ని విధాలుగా ఈరోజు అడ్డుకుంటున్నారు రాష్ట్ర అభివృద్ధికి. ఎవడన్నా రాష్ట్ర అభివృద్ధి మీద విషం కక్కే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అలాంటి వాళ్ళని ఎవరైనా దగ్గర పెట్టుకుంటారా? ఇవాళ జడా శ్రావణ్ మాట్లాడే ప్రతి వీడియో వైసీపీ సాక్షికి, యూట్యూబ్ సాక్షికి అనుబంధమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ అందరికీ వెళ్తాయి. వాళ్ళు తమ్నేల్స్ క్రియేట్ చేస్తారు, ఆ వీడియోని వైరల్ చేస్తారు. ఆయన ఏదో పెద్ద తెలిసినటువంటి ఏమీ లేదు, అతని కాడ జ్ఞానం లేదు, వ్యవహారం లేదు, ఏం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు సంకనాగటానికి తప్ప నుంచి దేనికి పనికిరానటువంటి పరిస్థితి. ఈరోజు ఆయన గతంలో 7-8 కేసుల్లో హైకోర్టు నుంచి చివాట్లు తిన్నాడు. ఈరోజు మళ్ళీ తాజాగా ఈరోజు ప్రభుత్వ ఎక్స్ప్లెనేషన్ ఉన్న తర్వాత మళ్ళీ కేసు కొట్టేస్తే ఇది కూడా జడా శ్రావణ్కి చెప్పు దెబ్బ లాంటిది. అయినా కూడా కుక్కతోక వంకర, కేవలం ఈ రాష్ట్రంలో మేము అభివృద్ధి చెయ్యం, ఇంకొకరిని చెయ్యనీయం, మిగతా వాళ్ళ అభివృద్ధిని చేయనీయకుండా అడ్డుకోవటమే మా ఎజెండా అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి నేటి ఎంప్లాయ్మెంట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత కూడా ఒక గట్టి సమాధానం చెప్పాలి అవసరమైతే సరైనటువంటి. ఎందుకంటే జడా శ్రావణ్ లాంటి వాళ్ళు వీళ్ళందరూ సీసాలలో మందు ఒకటే, కాబట్టి సీసా మీద ఉన్న లేబుల్ మాత్రమే మార్పు. ఈ పార్టీలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసేటువంటి పార్టీలు మారుస్తారంటే పార్టీ పేర్లు మారుస్తారు, కానీ చివరికి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేమెంట్ కోసం పనిచేయాలనే లక్ష్యంతో వీళ్ళు పనిచేస్తున్నారు. ఈరోజు నేను అడుగుతున్నా జడా శ్రావణ్ని, గత 5 ఏళ్లలో శారదానంద అంటే జగన్మోహన్ రెడ్డి గారిని క్రిస్టియన్ నుంచి హిందూగా మార్చినందుకు స్వామి సరస్వతీనందన్న ఏంటి ఆయన పేరు, వివేకానంద శారదాపీఠం ఆయనకి 15 ఎకరాల భూమిని అప్పనంగా దారదత్తం చేశాడు జగన్మోహన్ రెడ్డి. దేనికయ్యా? దానివల్ల ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తున్నాయా? ఎంతమందిని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాడయ్యా? కానీ ఈరోజు అదాని డేటా సెంటర్ కావచ్చు, గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఈ రావటం ద్వారా రాష్ట్రానికి ఒక తలామానిక ప్లస్ IT విప్లవానికి ఒక నూతన నాంది పలికిద్ది అని చెప్తుంటే అలాంటి వాటి మీద కూడా ఈరోజు విషం చిమ్ముతూ ఆ ఇండస్ట్రీలు ఇక్కడ పెట్టకూడదు, పెడితే చంద్రబాబు నాయుడుకో లోకేష్కో పేరు వస్తుంది, వాళ్ళకి రావటానికి మాకు ఇష్టం లేదు, మేము ఎలాగో తేలేకపోయాం కాబట్టి మేము ఎట్లాగో తేము, ఇంకొకరిని తేనీయం అనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఇలాంటి వ్యక్తుల్ని ఉసిగొలిపి న్యాయస్థానాలు ఇలాంటి చండాలమైనటువంటి పనులు చేస్తుండడం అనేది ఎంతవరకు కరెక్టో మీరు ఆలోచన చేసుకోండి. ఈరోజు యువత ఆలోచన చేసుకోవాలి. ఎంతసేపు ప్రభుత్వం వీళ్ళ మీద ఫైట్ చేస్తుంటుంది, ఎంతసేపు ప్రభుత్వం వీళ్ళ మీద అదే పనిగా ఫైట్ చేసే పని. ఈరోజు మహారాష్ట్ర, అలాగే కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, తెలంగాణ లాంటి రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ తోటి పోటీ పడే విధంగా వాళ్ళకున్నటువంటి పారిశ్రామిక విధానాల్ని మార్పులు చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్కు ధీటుగా పోటీ ఇస్తుంటే అక్కడ బయట ఫైట్ చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఫైట్ చేసి ఈరోజు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే అసలు ఏ పని చేసినా కూడా ప్రతి పనిలో వీళ్ళు అడ్డుపడటం, అడ్డుకోవటం ఇదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇలాంటి వాటిని ఖండించాల్సిన బాధ్యత యువత, మీ భవిష్యత్తు, మీ బిడ్డల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటి చీడ పురుగులను ఏడిపాలి. ఈరోజు నేను జడా శ్రావణ్ స్ట్రైట్గా అడుగుతున్నా. ఈరోజు దళితులు అనేకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. గత 5 ఏళ్లలో దళితులు నోరెత్తి మాట్లాడిన పరిస్థితులు దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారు. అయినా అప్పుడు స్పందించలా, వాటి మీద మాట్లాడలా. కానీ ఈరోజు చీటికి మాటికి చీటికి మాటికి న్యాయస్థానాల్లో కేసులు వేయటం అనేది ఒక పరిపాటిగా పెట్టుకున్న జడా శ్రావణ్ ఆత్మ విమర్శ చేసుకో. ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు, ఈ రాష్ట్ర బిడ్డలకు ద్రోహం చేస్తున్నావు. ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు మాత్రం నిన్ను ఖచ్చితంగా వదిలిపెట్టడు. డబ్బుల కోసం, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఈరోజు నువ్వు ఇలాంటి చండాలమైనటువంటి పనులు చేసి పరిశ్రమలను అడ్డుకునేటువంటి పరిస్థితులు తీసుకురావడం నిజంగా చాలా దారుణమైనటువంటి విషయం.